అందరికీ వందనాలు. కొన్ని రోజులుగా గతకాలంగా కొంచెం అనారోగ్య పరిస్థితుల వలన వీడియోలు చేస్తలేదు. సో ఈరోజు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. దేవుని వాక్యంలో నుండి అనేక విషయాలు మనం ఎప్పటికప్పుడు నేర్చుకుంటానే వెళ్ళాం. కానీ దేవుని వాక్యం అనేది తరగని గనిది. అది ఎంతమంది ఎన్నిసార్లు మాట్లాడినా అది ఇంకా ఎక్కువగానే ఉంటుంది. సో కానీ ఈ రోజున వాక్యం చెప్పడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు, వాక్యం బోధించడానికి అనేక సార్లు ప్రయత్నిస్తున్నారు. సంతోషం. లోకమంతా సువార్త ప్రకటించబడుతుంది. లోకంలో సువార్త లేని దేశం లేదు, దేవుని వాక్యం ప్రకటించబడిన దేశం లేదు. కానీ ఇంత ప్రకటించబడినా, ఇంత విపులంగా దేవుని వాక్యం ప్రకటించబడుతున్నా సత్యంగా బ్రతుకుతా చెప్పేవాళ్ళు అతి తక్కువ మందిగా కనపడుతున్నారు, లేదా సత్యాన్ని అనుసరించేవాళ్ళు తక్కువగా ఉన్నారు. ఈ రోజున మేము చెప్పడానికి మాత్రమే ఉన్నాం అనుకుని చెప్పడం వలన ఏ ప్రయోజనం లేదు. దానివలన దేవుడు కూడా సంతోషపడ్డాడు. ఒక వ్యక్తి ఎక్కువగా మాట్లాడడం కన్నా కొంచెంగా విలువ విలువలతో కూడిన బ్రతుకు బ్రతికినప్పుడే దేవుడు ఇష్టపడతాడు. ఈ రోజున శాస్త్రులు పరిసయ్యులు నీతి ఎలా ఉందో ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారి కాలంలో అలాంటి నీతే ఈ రోజున ప్రజల మధ్యన ఎక్కువ ఏలుబడి చేస్తుంది. ఏంటి శాస్త్రుల నీతి, పరిసయ్యుల నీతి అంటే, పరిసయ్యులు ధర్మశాస్త్రం అంతా వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలియంది ఏది లేదు. యేసుక్రీస్తు వారు ఎక్కడ పుట్టినని హేరోదు అడుగుతుంతోటే వాళ్ళు తడుముకోకుండా, ఒక్క నిమిషం కూడా రెఫరెన్స్ తడుముకోకుండా ఎమ్మటే వాళ్ళు వాక్యాన్ని తీసుకుని చెప్పడం జరిగింది. అంటే వాక్యం యొక్క సంగతులు వాళ్ళకి తెలుసు, ఎక్కడ ఏది ఉందో తెలుసు, కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే దాన్ని వాళ్ళు అనుసరించరు. యేసుక్రీస్తు వారు కూడా తన మాటల్లో చెప్పాడు. చాలామంది ఆ శాస్త్రులు పరిసయ్యుల గురించి ఆయన మాట్లాడినప్పుడు, మీరు మోయశక్యంగాని బరువులు కట్టి ఇతరుల మీద పెడతారు కానీ మీ వేలు కూడా పెట్టరు, దాని కింద మీరు మోయరు అన్నాడు. ఈ రోజున అలాంటి వ్యక్తిత్వాలు కలిగిన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు. అదే రీతిగా పరిసయ్యులు శాస్త్రులు నీతి ఏంటంటే వాళ్ళు బోధించుదురు కానీ మీకు వారిని అనుసరించరు అన్నాడు. సో ఇవాళ సేవకుడైనా అవ్వచ్చు, లేకుంటే విశ్వాస అయినా అవ్వచ్చు, యేసుక్రీస్తుని బోధించాలన్నా యేసుక్రీస్తు గురించి చెప్పాలన్నా ముందల ఎవరికి చెప్పాలంటే అతనికి అతనే చెప్పుకోవాలి.
యేసుక్రీస్తు యొక్క నీతి మార్గం, నీతి బోధలు అన్నీ తెలిసుండి దాన్ని అనుసరించకపోవడం వలన ఏ ఒక్క వ్యక్తికి ఉపయోగం లేదు. అది నష్టాన్ని మిగులుతుంది తప్ప అతని జీవితానికి అది ఏమి ఉపయోగపడదు. బహుశా మనం ఇలా అనుకోవచ్చు, రోడ్ రూల్స్ అన్నీ తెలిసి మనం రూల్స్ అన్నీ తెలిసి రోడ్డుకి అడ్డదిడ్డంగా వెళ్ళడం వలన ఆ వ్యక్తి ఇబ్బందులు, ప్రమాదాల్లోకి వెళతాడు. కానీ ఆ రోడ్ రూల్స్ తెలిసిన వ్యక్తికి ఆ రూల్స్ తెలియడం వలన ప్రయోజనం లేదు. అందుకనే బైబిల్లో కూడా చాలా చక్కటి మాటలు మాట్లాడతాడు. ఒక వ్యక్తి తనకి విశ్వాసం ఉంది, క్రియలు లేవు అని అనడం వలన క్రియలు లేని విశ్వాసం మృతము. ఎందుకనంటే వాడికి విశ్వాసం ఉందంట, దేవుడు గొప్పవాడు అని విశ్వాసం ఉంది, దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడన్న విశ్వాసం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ వాడు బ్రతకవలసిన విధంగా బ్రతుకుతలేదు అని బైబిల్ చెప్తుంది. ఈ రోజున సువార్త ప్రకటించండి అని అనేకులు పిలిపిస్తున్నారు. దేవుని వాక్యం విరివిరిగా అనేక చోట్ల ప్రకటించబడుతుంది. చాలా విషయాలని అనేక ప్లా ఈ ప్లాట్ఫామ్ ద్వారా చెప్పడం జరుగుతుంది. అనేకుల దగ్గరికి దేవుని వాక్యం తీవ్రంగా వెళ్తుంది. కానీ సేమ్ టైం దేవుని వాక్యం ఎంత తీవ్రంగా వెళ్తుందో, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ జీవితాలు అంత తీవ్రత కలిగి అవతల వ్యక్తిని రేకెత్తించితే తప్ప మరొకరు హృదయాన్ని మార్చలేం. సువార్త చెప్పడం మంచిది, సువార్త చెప్పడం మంచిది, సువార్త ప్రకటించడం మంచిది. ఆయన గురించి చెప్పడం చాలా అద్భుతమైన విషయం. ఎందుకనంటే ఆయన తప్ప ఎవరు మన కోసం ప్రాణం పెట్టిన వ్యక్తులు లేరని చెప్పడానికి మనం సిగ్గుపడవలసిన పని లేదు. యేసుక్రీస్తు వారు అన్నిటికీ మూలమై ఉన్నాడు. ఆయన మనిషి యొక్క భూమి మీద ఉన్న ప్రతి పదార్థానికి మూలం ఆయనే. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదంటే బహుశా ఇక్కడున్న రా మెటీరియల్ ఆయన వల్లనే కలిగింది, చలనమైనవి ఆయన వల్లనే కలిగినాయి, చలించేవి చలించనివి కూడా ఆయన వల్లనే కలిగినాయి. ఈరోజు భూమి మీద ఉన్న సమస్త పదార్థాలు సమకూర్చిన వాడు దేవుడే. ఆయన ఎందుకు ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇన్ని ఇచ్చాక మన పాపాల నిమిత్తం ఆయన తన ప్రాణాన్ని కూడా ఇచ్చాడు అన్నది అనడమే సువార్త. కానీ సువార్త ప్రకటించడానికి రెండు వర్గాలుగా ఉన్నారు. ఒకటి ఏంటంటే సువార్త మాత్రం ప్రకటిస్తున్నారు, దేవుని వాక్యం చెప్తున్నారు. కానీ దేవుని వాక్యం చెప్పిన అంతగా క్రియలు వాళ్ళలో ఉండలేదు. దేవుడు ఇలా అంటాడు, మనం ఎంత చెప్పినా, మనం ఎంతగా బోధించినా ఆ బోధించిన యొక్క లక్షణాలు మనలో లేకపోతే మనం చెప్పిన విషయం కూడా ఎవరు అంగీకరించరు. ఇలా అనుకోవచ్చు మనం కొన్నిసార్లు. ఎవరన్నా కాస్త డ్రింక్ చేస్తా, డ్రింక్ ఒక దుష్ఫలితాల గురించి, దాని వలన నష్టాల గురించి ఆ వ్యక్తి చెప్పడం వలన ఎదటి వ్యక్తి దాన్ని యాక్సెప్ట్ చేయడు, వినడు. ఎందుకనంటే ఇతను కూడా డ్రింక్ చేస్తున్నాడు కాబట్టి.
సో మనం ఈరోజున దేవుని వాక్యాన్ని వినేటప్పుడు, ఒకవేళ విన్నప్పుడు అది నాకే అని అనాలి. చెప్పిన ఫస్ట్ ఇది నాకే అని చెప్పగలిగితేనే మనం వాక్యాన్ని చెప్పడానికి అర్హులు. కొంతమంది వ్యక్తులు జీవితాలు చూసినప్పుడు దేవునికి వాళ్ళకి సంబంధం లేదు అన్నట్లుగానే ఉంటున్నాయి. దేవునితో వీళ్ళు అసలు సంబంధం లేని వ్యక్తులుగానే, దేవుడు వీళ్ళని ఎరగడు లేదా దేవుడు వీళ్ళకి తెలియదేమో అన్నట్లుగానే ఉంటున్నారు. మనకు సమూయేలు గ్రంథంలో కూడా ఏలీ కుమారులు అనేవాళ్ళు ఇద్దరు ఉండేవాళ్ళు. వారు సమూయేలు కుమారులు, సారీ ఏలీ కుమారులు ఉండేవాళ్ళు. వారు సమూయేలు గ్రంథంలో ఉన్నారు. ఏలీకి పుట్టిన ఇద్దరు కుమారులు. అయితే వాళ్ళిద్దరికీ అక్కడ బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యెహోవాని ఎరగని వారే వారిద్దరూ సేవ చేస్తున్నారు మందిరంలో అని రాయబడింది. దేవుడు ఎవరో వాళ్ళకి తెలియదంట, కానీ వాళ్ళు దే దైవ సేవకులుగా ఉన్నారంట. ఈరోజు క్రీస్తులు ఎవరో తెలియకుండా క్రైస్తవులుగా ఉన్నామని చెప్పుకోవడం వలన ఏ ప్రయోజనం లేదు. మనం ఎవరినో సంతోషపరచాలనుకోవడం, లేదా మనం ఎవరి దగ్గర నటించడం, ఎవరి దగ్గర మనం భక్తిగా ఉన్నామని చూపించుకోవడం ఉత్తి భ్రమ తప్ప దీని వలన మనకేం ప్రయోజనం లేదు. ఎందుకనంటే ఒక నకిలీగా మనం బ్రతకడం దేవుడికి ఇష్టం కాదు. ఆయన వేషధారులకి పరలోక రాజ్యాన్ని ఇవ్వడు. ఇది మనం ఎరగవలసిన విషయం. సో ఎన్నో మనం సరి చేసుకోవాల్సిన విషయాలు మనలో ఉన్నాయి. ఆ మాటగా చెప్పాలంటే ప్రతి వ్యక్తి ముందు తను తాను సరి చేసుకోవాలి. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, జెరుబ్బాబెలు చేతిలో మట్టపు గుండు ఉండుట చూసి యెహోవా సంతోషించి అని ఉంది. అంటే జెరుబ్బాబెలు అన్న ఆయన తన చేతిలో ఒక తూకాన్ని చూస్తే దేవుడు సంతోషించాడంట. ఎందుకనంటే ఫస్ట్ ఏ వ్యక్తి అయినా తను తను కొలమానం చేసుకోవాలి, తను తను కొలుసుకోవాలి, తనకు తాను తూకం వేసుకోవాలి. ఇతరులను తూకం వేయడం అనేది తప్పు. ఎందుకంటే ముందర మనం మనం సరి చేసుకోవాలి. దేవుడి వాక్యం చాలా గొప్పది, కానీ దాని గొప్పదాని ఎప్పుడు అది అలంకరించబడద్దంటే ఒక మనిషి ప్రవర్తన చేతనే దేవుని వాక్యానికి విలువ వస్తుంది. ఎందుకంటే దే యూదులు అందరూ ఆ రోజుల్లో బ్రతికిన యూదులందరూ దైవ సంబంధులని పేరుంది తప్ప దేవుని సంబంధులు కదా వాళ్ళు బ్రతకలేదు. యూదులు మాకు యెహోవా తెలుసు, దేవుడు తెలుసు అన్నారు తప్ప ఆయన ఆయన మనసు ఏంటో వాళ్ళు ఎరక్కుండానే బ్రతికారు. వాళ్ళు జీవించినంత కాలంలో దేవుడి మనసు వాళ్ళకి తెలియలేదు. ఈ రోజున క్రైస్తవులు కూడా చేసుకునే తప్పు ఏంటంటే, దేవుడు మాకు తెలుసు అంటున్నారు, కానీ ఆయన గుణగణాలు, ఆయన మనసు, ఆయన ఏం ఆశపడుతున్నాడు అనేది తెలియదు. చాలామంది ప్రజలు దేవుడికి ఏదో ఇచ్చి సంతృప్తి పరుద్దాం అనుకుంటారు. దేవుడికి ఏవో ఇచ్చి ఆయన్ని మబ్ ఆయన్ని భ్రమపరుద్దాం అనుకుంటారు. మనకు ఎరగని విషయం ఏంటంటే, మనం ఒకవేళ ఒక పాస్టర్కి ఏదో ఒకటి ఇచ్చి అతను భ్రమపరచవచ్చు, లేదా ఒక వ్యక్తికి మనం దానం చేస్తే ఆ వ్యక్తిని భ్రమపరచవచ్చు. కానీ మన హృదయం ఏంటో సమస్తం ఎరిగిన దేవుణ్ణి ఏనాటికి మనం భ్రమపరచలేం. మనం కరెక్ట్గా బ్రతికితే తప్ప మనం దేవుడి దగ్గర మనం ఆయన అనుకున్న రీతిలో ఉండలేం. దేవుడు యథార్థంగా ఉన్నాడు. తన పక్షం నుండి ఆయన నిస్వార్థంగా ఆయన యొక్క ప్రవర్తన విషయంలో కానీ ఆయన హృదయం కానీ ఎక్కడ అరమరికలు లేకుండా ఉంది. కానీ మానవ జీవితంలో ఎన్నో అరమరికలు ఉన్నాయి. అది దేవుడు ఇష్టపడలేనంతగా మురికిగా ఉన్నాయి. అందుకనే దావీదు అన్నాడు, నన్ను హిస్సోపుతో కడుగు ప్రభా, నన్ను బాగా కడుగు, తోము, నా పాపం పోవునట్లు నన్ను కడగమన్నాడు. కానీ ఈ రోజున అందరినీ కడుగుదామని చూస్తున్నాం కానీ మనల్ని కడుక్కోవట్లేదు. దరిద్రం ఏంటంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, కానీ వాక్యం చదివేటప్పుడు అది ఎవరి కోసం చదువుతున్నాం అని అనుకోవట్లేదు. ఇతరుల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నాం, ఇతరుల గురించి ఏదో విషయాలు దేవుడు మనతో చెప్తున్నాడు అనుకుంటున్నాం. కానీ అసలు ఇతరుల గురించి ఎందుకు మాట్లాడతాడు? నీతి గురించే మాట్లాడతాడు దేవుడు. ఇతరుల గురించి మాట్లాడు దేవుడు ఎప్పుడు మనతోనే సూటిగా మాట్లాడతాడు. ఆకాశంలో ఉండి కురిసే వర్షం అక్కడ ఒక వెయ్యి మంది ఉంటే అందులో ఏ ఒక్కడి గురించి కురవదు, అందరి గురించి కురుస్తుంది, అది అందరి మీద పడుద్ది. అదే రీతిగా దేవుని వాక్యం అందరికి మీద ఉంటుంది తన ప్రభావం. ఏ వ్యక్తి అయితే ఆ వాక్యానికి లోబడి దాన్ని తను సరి చేసుకుంటాడో వాడు దేవుడు అంగీకరించబడిన వాడు అవుతాడు తప్ప సరి చేసుకోకపోవటం వలన ప్రయోజనం లేదు. బహుశా మనం క్రైస్తవులుగా ఎంతమంది ఉన్నామని భూమి మీద చెప్పుకోవచ్చు, కానీ రేపొద్దున చనిపోయాక ఎంతమంది ఉన్నాం అనేది చెప్పాల్సింది దేవుడే. ఆ రోజున భూమి మీద మన సంఘంలో లెక్కేసుకోవచ్చు, నా సంఘంలో డెబ్బై మంది ఉన్నారు, ఒక ఆయన దగ్గర ఎనభై మంది ఉన్నారు, ఇంకో మరొక ఆయన దగ్గర వంద మంది ఉన్నారని ఇలా లెక్కలేసుకోవచ్చు. కానీ పరలోకం వెళ్ళాక ఆ ఊర్లో ఉన్న లెక్కలన్నింటినీ సరిచేసి ఆ అస్సలు లెక్క చెప్పేది ఎవరంటే దేవుడే. కాబట్టి బైబిల్ ఎలా అంటుంది, ఎవరికి లెక్క అప్పచెప్పాలో ఆయనకి లెక్క అప్పచెప్పు, ఎవరికి ఇవ్వాలో ఆయనకి ఇచ్చే, అచ్చి ఉన్నవానికి ఇచ్చే, ఎవరి రుణాలు తీర్చాలో వాళ్ళకి తీర్చు. ఎందుకనంటే భూమి మీద మనం అందరికీ రుణస్థులంగా కొంతమంది రుణాలు తీర్చగలం, కానీ బైబిల్లో ఇలా అంటాడు, ఎన్నటికీ అది తీరని రుణమే దేవుడికి మనకి ఉన్నది, ఆయనతో మనకి అది మనం తీర్చే రుణం కాదు. కాబట్టి భయభక్తులు కలిగి బ్రతుకుదాం, దేవుని సన్నిధిలో జీవిద్దాం, దేవుడు మనతో మాట్లాడినప్పుడు లోబడదాం, దేవుడు వాక్యానికి విధేయులు ఉందాం. ఇలా జీవించడం వల్ల ఏమవుద్దంటే నీ సాక్ష్యం ఇతరులకి సువార్తగా మార్చబడుద్ది. సాక్ష్యం చెప్తున్నాం లేకుంటే ఏదో చెప్తున్నాం అన్న భ్రమలో మనం ఉండకూడదు. మనం చెప్పే సాక్ష్యం దేవుడికి అంగీకారంగా ఉండాలి. ఫస్ట్ ఆయన మన సాక్ష్యాన్ని మెచ్చుకోవాలి, ఆయన మన సాక్ష్యాన్ని ఇష్టపడాలి. ఎందుకనంటే ఆయన అబ్రహాం దేవుడినని ఆయనే సాక్ష్యం చెప్పాడు. దేవుడు మన గురించి మాట్లాడే తనకు సంతోషపడతాడు. యోబు గురించి మాట్లాడడానికి సంతోషపడ్డాడు, అబ్రహాం గురించి మాట్లాడడానికి సంతోషపడ్డాడు, యాకోబు విషయంలో సంతోషపడ్డాడు, దావీదు విషయంలో సంతోషపడ్డాడు. కానీ ఈరోజు నీ నా విషయాల్లో దేవుడు సంతోషపడుతున్నాడా లేదో చూసుకోవాలి మనం.
ఇది మనం గమనించవలసిన విషయం. ఈ రోజున దేవుణ్ణి నమ్ముకునే వ్యక్తులు వలన ఇబ్బంది కలుగుతుంది, దేవుణ్ణి నమ్మని వ్యక్తుల వలన కూడా దేవునికి ఇబ్బందే. రెండు రకాల ఇబ్బంది దేవుడు ఎదుర్కొంటున్నాడు. సరే, ఏది ఏమైనా సరే దేవుణ్ణి ఇబ్బంది పరిచే వ్యక్తులుగా మనం ఉండకూడదు. మనం బ్రతికినంతకాలం ఆయనకు లోబడే బ్రతకాలి, బ్రతుకుదాం. ఇతరులకు బోధించి నీకు నువ్వు బోధించుకోవా, ఇతరులకు బుద్ధి చెప్పు నీకు బుద్ధి చెప్ తెచ్చుకోవా అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఇతరులకు బోధించడం కన్నా మనకు బోధించుకోవడం ప్రారంభిద్దాం. మనం ఇతరులకు బుద్ధి చెప్పడం కన్నా ముందు మనం మనం బుద్ధి తెచ్చుకుందాం. దేవుడి మాటలు దీవించిన గాక. అందరికీ వందనాలు.